ఎక్కడ ఏ యుద్ధం చేయాలన్నా ఆ దేశం చూపే అత్యుత్సాహం అంత ఇంత కాదు. ఫలానా చోట శాంతి భద్రతల సమస్య తలెత్తింది, అది ప్రపంచానికే పెనుముప్పుగా మారుతుందంటూ అమెరికా చేసే యాగి గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఐసిస్ మీద, ఇరాక్ మీద అటాక్ చేసిన, అల్ ఖైదాని మట్టు పెట్టేందుకంటూ ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్లను రణరంగాలుగా మార్చేసిన అదంతా ఆ దేశం పుణ్యమే. అంతెందుకు Ukraine, Russia, Israel, Hamas, China, Taiwan, ఉభయ కొరియాలు ఇలా చెప్పుకుంటూ పోతే ప్రపంచంలో ఏ రెండు దేశాల మధ్య సమస్యలు ఉన్నా వాటిని యుద్ధాలుగా మార్చనిదే ఆ దేశం నిద్రపోదు. అమెరికా ఒకప్పుడు సూపర్ పవర్ కావచ్చు, కానీ ఇప్పటికీ అదే భ్రమల్లో ఉంటూ తనకు ఏమాత్రం సంబంధం లేని విషయాల్లో వేళ్లు కాళ్లు పెడుతోంది. మిత్ర దేశాలతోనూ చేకొట్టించుకుంటోంది. ప్రపంచంలోనే ముఖ్యమైన భాగస్వామిగా చెప్పుకునే మన దేశ అంతర్గత వ్యవహారాల్లోనూ అలాగే తలదూరుస్తోంది. స్నేహహస్తం చాస్తూనే నిందలు మోపుతోంది.
In India, we see a concerning increase in anti-conversion laws, hate speech, demolitions of homes and places of worship for members of minority faith communities. At the same time, people around the world are also working hard to protect religious freedom. We see that in the religious leaders advocating across the globe on behalf of the Baha'is who are being suppressed and persecuted in Iran and across the Middle East. In activists like Rushan Abbas.
2 రోజుల క్రితం భారత్పై అమెరికా విదేశాంగ శాఖ మంత్రి ఆంటోనీ బ్లింకెన్ హద్దుమీరి చేసిన వ్యాఖ్యలు ఇవి. భారతదేశంలో తీసుకొస్తున్న మత మార్పిడి నిషేధ చట్టాలు, విద్వేష వ్యాఖ్యలు మరింత ఆందోళన కలిగిస్తున్నాయని వ్యాఖ్యానించారు. మైనారిటీలకు సంబంధించిన ఇళ్లను, ప్రార్థనా స్థలాల్ని కూల్చివేయడం కూడా ఇబ్బందికరమే అన్నారు. అంతర్జాతీయ మత స్వేచ్ఛపై నివేదిక విడుదల చేసిన సందర్భంగా ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. భారత్లోని 28 రాష్ట్రాల్లో 10 రాష్ట్రాలు మత మార్పిడిని నిషేధిస్తూ చట్టాలు చేశాయని, ఇందులో కొన్ని బలవంతపు మత మార్పిడికి పాల్పడితే భారీ జరిమానాలు కూడా విధిస్తున్నాయని ఆరోపించారు. దీనిపై అమెరికన్ అధికారులు ఎప్పటికప్పుడు భారత అధికారులతో మాట్లాడి ఆందోళన వ్యక్తం చేస్తూనే ఉన్నారని ఆ నివేదికలో అమెరికా పేర్కొంది. 2023 మేలో మణిపూర్లో ప్రారంభమైన హింసను ఆ నివేదిక ఉదహరించింది. మణిపూర్లో 253 చర్చిలు దగ్ధమయ్యాయని చురాచాంద్పూర్ జిల్లాకు చెందిన కుకీ గ్రూప్ తెలిపిన విషయాన్ని ఈ నివేదిక ఉటంకించింది. వందలాది దేవాలయాలు ధ్వంసమయ్యాయని మైతీ కమ్యూనిటీ కూడా పేర్కొన్నట్టు వెల్లడించింది. దీనిపై స్పందించిన భారత్ అమెరికాకు దీటైన సమాధానం ఇచ్చింది. ఈ నివేదిక తీవ్ర పక్షపాతంతో కూడి ఉందని విమర్శించింది. అమెరికా ఈ నివేదికను ఓటు బ్యాంకు కోణంలో రూపొందించినట్లు కనిపిస్తోందని భారత విదేశీ వ్యవహారాల శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ విమర్శించారు.
As in the past, the report is deeply biased, lacks understanding of India's social fabric, and is visibly driven by vote bank considerations and a prescriptive outlook. We therefore reject it. The exercise itself is a mix of imputations, misrepresentations, selective usage of facts, reliance on biased sources, and a one-sided projection of issues. This extends even to the depiction of our constitutional provisions and duly enacted laws of India.
It has selectively picked incidents to advance a preconceived narrative as well. In some cases, the very validity of laws and regulations are questioned by the report, as are the right of legislatures to enact them. The report also appears to challenge the integrity of certain legal judgments given by Indian courts.
గతంలో మాదిరిగానే అమెరికా విడుదల చేసిన అంతర్జాతీయ మత స్వేచ్ఛ నివేదిక పక్షపాతంతో కూడి ఉందన్నది జైస్వాల్ కౌంటర్. ఈ నివేదికలో భారత సామాజిక పరిస్థితుల గురించి అవగాహన కొరవడిందని ఘాటు రిప్లై ఇచ్చారు. అమెరికా నివేదిక వెనుక స్పష్టంగా ఓటు బ్యాంకు లెక్కలు కనిపిస్తున్నాయని, అనేక అసంబద్ధ ఆరోపణలు, తప్పుడు వివరణలు ఉన్నాయన్నారు. మరి ముఖ్యంగా కొన్ని అంశాలనే ఎంచుకోవడం, పక్షపాత అంశాలపై ఆధారపడటం, ఒకే కోణాన్ని చూపించడం లాంటివి ఈ నివేదికలో పొందుపరిచారని జైస్వాల్ పేర్కొన్నారు. అంతేకాదు, 2023లో అమెరికా దేశంలోనే ద్వేషపూరిత నేరాలు, జాత్యహంకార దాడులు, భారత పౌరులు, ఇతర మైనారిటీలపైన దాడులు, అలాగే ప్రార్థనా స్థలాల ధ్వంసం లాంటి ఘోరాలు జరిగాయని రణధీర్ జైస్వాల్ అగ్రరాజ్యానికే దిమ్మ తిరిగే కౌంటర్ ఇచ్చారు. ఏది ఏమైనప్పటికీ భారత్లోని ప్రజల రాజ్యాంగ హక్కుల గురించి మాట్లాడే హక్కు ఓ విదేశీ ప్రభుత్వానికి లేదని ఘాటుగానే వ్యాఖ్యానించారు.
Regulations that monitor misuse of financial flows into India, suggesting that the burden of compliance is unreasonable. It seeks to question the need for such measures. On its own part, the United States has even more stringent laws and regulations and would surely not prescribe such solutions for itself. Human rights and respect for diversity have been and remain a legitimate subject of discussion between India and the United States. In 2023, India has officially taken up numerous cases in the US of hate crimes, racial attacks on Indian nationals and other minorities, vandalization and targeting of places of worship, violence and mistreatment by law enforcement authorities, as well as the according of political space to advocates of extremism and terrorism abroad. However, such dialogue should not become a license for foreign interference in other polities.
నిజానికి ఇలాంటి నివేదికలతో భారత్పై ఆరోపణలు చేయడం అమెరికాకు కొత్తేం కాదు. లోక్సభ ఎన్నికల ప్రచారం పీక్స్ లో ఉన్న వేళ ఇదే US Commission on International Religious Freedom నివేదికలో భారత్లోని మత స్వేచ్ఛకు భంగం కలిగిందని ఆరోపించింది అమెరికా. అంతేకాదు, ప్రత్యేక ఆందోళనకర దేశంగా ఇండియాను ప్రకటించాలని కూడా సిఫారసు చేసింది. అధికార ఎన్డీఏ మత వివక్ష, జాతీయవాద విధానాలు బలపరుస్తోందని నివేదికలో ఆరోపించింది. ఉపా చట్టం, విదేశీ విరాళాల నియంత్రణ చట్టం, పౌరసత్వ సవరణ చట్టం, మత మార్పిడి నిరోధక, గోహత్య చట్టాలను ప్రస్తావించింది. ఈ చట్టాలు అమలు చేస్తూ మతపరమైన మైనారిటీలు, వారికి మద్దతుగా నిలిచే వారిపై ఏకపక్ష నిర్బంధం, వేధింపులకు పాల్పడుతున్నారని ఆరోపణలు చేసింది.
మతపరమైన మైనారిటీల గురించి నివేదించే మీడియా స్వచ్ఛంద సంస్థలపై ఎఫ్సిఆర్ఏ నిబంధనల ప్రకారం కఠినమైన నిఘా ఉంటోంది అని పేర్కొంది. అయితే అప్పుడు కూడా ఈ ఆరోపణలను భారత్ ఖండించింది. ఇది తమ ఎన్నికల ప్రక్రియలో జోక్యం చేసుకునే ప్రయత్నంతో పాటు దేశానికి వ్యతిరేకంగా ప్రచారం చేయడంలో నిమగ్నమై ఉందని మండిపడింది.
अमेरिका को कतई किसी किस्म से ये अधिकार नहीं है कि वो भारत के माइनॉरिटीज के बारे में बिना फैक्ट जाने, बिना ग्राउंड रिपोर्ट जाने इस तरह की बेसलेस रिपोर्ट को जारी किए करे। हम इसको कंडेम करते हैं, सख्त अल्फाज में कंडेम करते हैं। Being Indian Muslim, responsible Indian Muslim, मैं इसको कंडेम करता हूँ। This report is totally baseless, false and fabricated. Hindustan का मुसलमान अगर आप कंपेयर करें अदर देन मुस्लिम कंट्रीज में जो मुसलमान रह रहे हैं, उनसे लाख दर्जे अच्छे हालात में रह रहा है। हमें पूरी तरीके से यहाँ पर धार्मिक आज़ादी है, पूरी तरीके से रिलीजियस फ्रीडम हमें मिला हुआ है। हम तमाम हमारे मजहबी अरकान बखूबी बदस्तूर अंजाम दे रहे हैं। उनको कहाँ से नजर आ रहा है कि यहाँ पर रिलीजियस फ्रीडम नहीं है? अगर रिलीजियस फ्रीडम नहीं होती तो क्या सड़कों पर नमाज देखने को मिलती है आपको?
వాస్తవానికి గత 2-3 నెలలుగా అగ్రరాజ్యం భారత్ను టార్గెట్ చేయడానికి కారణం లోక్సభ ఎన్నికలను ప్రభావితం చేయడానికే అనే చర్చ పెద్ద ఎత్తున జరిగింది. ఉక్రెయిన్, రష్యా, ఇజ్రాయెల్, హమాస్ సహా పలు అంతర్జాతీయ సమస్యల విషయంలో అమెరికా నిర్ణయాలకు గుడ్డిగా మద్దతునివ్వకపోవడం, పైగా తాను ఆంక్షలు విధించినప్పటికీ వాటిని కాదని రష్యా నుంచి ఆయిల్ దిగుమతులు చేసుకోవడం బైడెన్ ప్రభుత్వానికి నచ్చలేదు. అలానే తన మరో శత్రుదేశం చైనాను ఢీకొట్టేందుకు ఇండో పసిఫిక్ రీజియన్లో బలమైన దేశంగా ఉన్నందుకు భారత్తో స్నేహం అవసరం పడింది. దీంతో ఓవైపు స్నేహహస్తం చాస్తూనే వీలు చిక్కినప్పుడల్లా విషం చిమ్మే ప్రయత్నం చేస్తున్నట్టు కనిపిస్తోంది. Canada Nijjar murder case, Gurpatwant Singh ఎపిసోడ్లోనూ ఆ దేశ వ్యవహారం అలాగే కనిపించింది. లేదంటే ఉగ్రవాదంపై పోరాడుతున్నామని గొప్పగా చెప్పుకునే అమెరికా ఖలిస్తానీ ఉగ్రవాదాన్ని ఎందుకు వెనకేసుకొస్తుంది? అందుకే మన దేశంలో లోక్సభ ఎన్నికలను ప్రభావితం చేసే కుట్రలు చేసిందనేది విశ్లేషకుల అనుమానం. అయితే అమెరికా ఈ దుస్సాహసాల వెనుక మరో కోణం కూడా కనిపిస్తోంది. అదే భారత్ ఆరోపిస్తున్న ఓటు బ్యాంకు రాజకీయం. అచ్చంగా కెనడా ప్రధాని ట్రూడో చేసినట్టుగానే తమ దేశంలో మరోసారి గద్దెనెక్కేందుకు అక్కడి మైనారిటీ ఓట్ల కోసం ప్రపంచంలోనే అతి పెద్ద ప్రజాస్వామ్య దేశం భారత్పై నిందలు మోపుతున్నట్టు కనిపిస్తోంది.
Around the world, one of the rarest example of unity in diversity, which is seen in India, is exceptional. As a Gaddi Nashin of Dargah Ajmer Sharif, having represented Ajmer Sharif and India in over 100 countries, it has been an honor to serve our nation. And when we talk about the policies and when we talk about the Constitution, the Article 25 to 28, it gives us the religious freedom and the protection of all the minorities, irrespective of their faith, language, region, where they come from.
I think this is a great inclusive understanding that India has always stood for.
America విడుదల చేసిన తన వార్షిక నివేదికలో భారత్లోని హిందూ అతివాద శక్తులు మైనారిటీ వారిపై, ముఖ్యంగా ముస్లింలపై దాడులు జరుపుతున్నారని పేర్కొనడం ఓ రకంగా హాస్యాస్పదమే. సర్వమత సమభావనతో సర్వకుల సమ్మేళనంతో కూడిన అతిపెద్ద ప్రజాస్వామ్య వ్యవస్థలో సామాజిక, సాంస్కృతిక, ఆధ్యాత్మిక, ఆర్థిక, రాజకీయ పరంగా భారత్లో విభిన్న మతాల వారు జీవిస్తున్నారు. 140 కోట్ల భారతీయులు భాషాపరంగా కొన్ని రాష్ట్రాలు ఏర్పాటు చేసుకున్నా ఒకే జాతిగా కొనసాగుతున్న ఏకైక దేశం భారత్. భారత్లో హజ్ యాత్రకు వెళ్లే ముస్లింలకు, జెరూసలేం వెళ్లే క్రైస్తవులకు సబ్సిడీ ఇస్తోంది ప్రభుత్వం. ఆ మాటకొస్తే ఇస్లాం దేశాల్లో ఏ ఒక్క ప్రభుత్వము హజ్ యాత్రకు సబ్సిడీ ఇవ్వదు. ఒక భారత్ మాత్రమే హజ్ యాత్రికులకు సబ్సిడీ ఇస్తోంది. కానీ తమ పుణ్యక్షేత్రాలకు వెళ్లే హిందువులకు ప్రభుత్వం ఏమీ ఇవ్వడం లేదనేది గుర్తించాలి. లవ్ జిహాద్ పేరుతో ముస్లిం యువకులు హిందూ అమ్మాయిలకు వలవేసి మత మార్పిళ్లు చేస్తున్న కేసులు ఇటీవలి కాలంలో చాలానే వెలుగులోకి వచ్చాయి. ఇవి కూడా అమెరికాకు కనిపించవు. కానీ సామూహికంగా భారత్లో మైనారిటీలపై దాడులు జరుగుతున్నాయని ప్రచారం చేస్తోంది. ప్రపంచంలో అనేక మత రాజ్యాలు ఉన్నప్పటికీ ఆయా రాజ్యాల్లో తెగల మధ్య, జాతుల మధ్య దాడులు జరుగుతూనే ఉంటాయి. అంతెందుకు, అమెరికాలో హోటళ్లపై, సూపర్ మార్కెట్లు, పాఠశాలలు, పార్కులలో నిరంతరం తుపాకుల మోత మోగుతూనే ఉంటుంది. అనేక మంది ప్రాణాలు కోల్పోతూనే ఉంటారు. కానీ ఇవేవీ ఆ దేశ సర్కార్ కంటికి కనిపించడం లేదు. అందుకే అమెరికా అవసరానికే స్నేహం చేసే దేశమే తప్ప ఎవరికీ నమ్మకమైన మిత్రుడు కాదంటారు కొందరు విదేశాంగ నిపుణులు. భారత్ సైతం అగ్రరాజ్యంతో ఎంతవరకు దోస్తీ చేయాలో అంతవరకే చేస్తుంది. మన జోలికి వచ్చిన ప్రతిసారి బదులిస్తూనే ఉంటుంది.